ఘాటులేని guntur kaaram మరోసారి మహేష్ బాబు ఫ్యాన్స్ని నీరుగారిపోయేలా చేసింది. guntur kaaram సినిమా షూటింగ్ మొదటి రోజు నుంచే రకరకాల ఆటంకాలు ఎదుర్కొంటూనే వస్తోంది. షూటింగ్లో మూడుసార్లు మహేష్ బాబు డైరెక్టర్ త్రివిక్రమ్ పద్ధతి నచ్చక బాయ్కట్ చేసి వెళ్ళిపోయాడు. పవన్ కళ్యాణ్ సేవలో తరిస్తున్న త్రివిక్రమ్ ఒక పక్క ఆయనకి స్పీచ్లు రాసుకుంటూ మరో పక్క డైరెక్షన్కి వస్తున్నాడంటూ విమర్శలు వచ్చాయి. ఇన్ని ఆటంకాలను ఎదుర్కొని థియేటర్లకి వచ్చిన guntur kaaram పోనీ సూపర్ హిట్ అయిందా అంటే అది లేదు. నాలుగు సినిమాల్లో నాలుగు సీన్లు కట్ చేసి అతుకుల బొంతలా చుట్టేశారంటూ ఫస్ట్ షో పడగానే పబ్లిక్ టాక్ వచ్చేసింది. నాలుగు కామెడీ సీన్లు ఒక పాట కలిపి తీసి పడేశాడంటూ త్రివిక్రమ్ శ్రీనివాస్ను ఫ్యాన్స్ తిట్టిపోస్తున్నారు. తానేదో మహామేధావిలాగా లైఫ్ లెసన్స్ చెప్పే గురూజీ మహేష్ బాబుని గుంటూరు కారంలో నిండా ముంచేశాడంటూ గోల చేస్తున్నారు. ఒక కథ లేదు, కథనం లేదు, కుళ్ళు జోకులు డాన్సులు తప్ప ఏం చూసి సినిమాకి వెళ్లాలంటూ ఫ్యాన్స్ గగ్గోలు పెడుతున్నారు. సంక్రాంతి పండక్కి వచ్చే సినిమా అంటే ఎలా ఉండాలి? జనానికి పిచ్చెక్కించాలి, థియేటర్లు బద్దలైపోవాలి. కానీ guntur kaaram అవేమీ చేయలేకపోయింది. ముప్పై కోట్లు పెట్టి తీసిన హనుమాన్ సినిమాకి మంచి టాక్ వచ్చింది. త్రివిక్రమ్కు ఏం పోయే కాలం, మా సినిమాని ఇలా కంపు కంపు చేశాడంటూ తిట్టిపోస్తున్నారు మహేష్ బాబు ఫ్యాన్స్. కేవలం మాటలతో రెండున్నర గంటల సినిమాని నడిపిద్దామంటే ఎలా, విషయం ఉండాలి కదా అని ఫీల్ అయిపోతున్నారు. ఒకప్పుడు అతడు, ఆ తర్వాత కలేజా సినిమాలు కూడా భారీ అంచనాలతో రిలీజ్ అయ్యి చివరికి టీవీ సినిమాలుగా మిగిలిపోయాయి. చివరికి guntur kaaram బతుకు కూడా అలాగే అయిపోయిందంటూ మహేష్ బాబు ఫ్యాన్స్ త్రివిక్రమ్ను ఇరగదీస్తున్నారు.